ప్రియులారా, బైబిలు మనుషులమైన మనకు ప్రతి విషయాన్ని చెప్పడానికి ఉద్దేశించబడలేదు. అందులో ప్రత్యేకించి దేవుని గురించి, అలాగే క్రీస్తుని గురించి, పరిశుద్ధాత్మను గురించి, ఇంకా పలు అంశాలను గురించి పూర్తి సమాచారాన్ని మనకు అందించలేదు. మనకు ఎంతవరకు అవసరమో మన రక్షణకు సంబంధించి, రక్షణలో మన ఎదుగుదలకు సంబంధించి, పరలోకానికి దేవుడు కోరుకున్నట్లుగా మనమందరము సిద్ధపడి పరలోకంలోనికి ప్రవేశించడానికి ఎంతవరకు సందేశం అవసరమని దేవుడు తలంచారో, నిర్ణయించారో అంతవరకు మాత్రమే బైబిలు సంగతులను మనతో మాట్లాడుతుందనే విషయాన్ని మనము గమనించాలి. మనకు తెలియనటువంటి, దేవుడు మనకు మరుగు చేసినటువంటి ఎన్నో విషయాలు ఉంటాయి. మీరు ఒకసారి ద్వితీయోపదేశ కాండము ఇశ్రాయేలు ఇశ్రాయేలు ప్రజలతో ఇలా చెప్పబడింది. ద్వితీయోపదేశ కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం చదివితే, రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును, అయితే మనం ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకున్నట్లు బయలుపరచబడినవి ఎల్లప్పుడూ మనవియు మన సంతతి వారియు నగునని చెప్పాడు. అంటే దేవుడు ఎంతవరకు అయితే బయలుపరచడానికి ఇష్టపడి బయలుపరిచారో అంతవరకు ఇశ్రాయేలీలైన మనకు మన సంతతికి సంబంధించినవి. మనకు బయలుపరచబడకుండా ఉన్నటువంటి రహస్యాలు ఏవైనా ఉంటే అవన్నీ దేవునికి సంబంధించినవి. ప్రతి రహస్యాన్ని దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో చెప్పడానికి ఇష్టపడలేదు అని వాళ్ళు గ్రహించారు. అలాగే క్రొత్త నిబంధన సంబంధులైనటువంటి క్రైస్తవులు కూడా ఈ ఆలోచన కలిగి ఉన్నారు. ఫిలిప్పీలకు రాస్తూ పౌలు ఈ విషయాన్ని మాట్లాడారు. మీరు ఒకసారి ఫిలిప్పీ పత్రిక ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయంలో మూడో ఒక్క నిమిషం ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనాన్ని చదివితే,
అట్టి జనము మధ్యను
ఫిలిప్పీ మూడు పదహారు, అయినను ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టి క్రమముగా నడుచుకుందాము. పదిహేను నుంచి చూస్తే, కాబట్టి మనలో సంపూర్ణులమైన వారందరము ఈ తాత్పర్యమే కలిగి ఉందము. అప్పుడు దేని గురించి అయినను మీకు వేరు తాత్పర్యము కలిగి ఉన్న యెడల అది దేవుడు మీకు బయలుపరచును. అయినను ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టి క్రమముగా నడుచుకుందాము అన్నాడు.
అంటే దేవుడు మనకు అనుగ్రహించినటువంటి పరిమితి జ్ఞానము, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి తార్కిక జ్ఞానము, మనకున్నటువంటి కుతూహలాన్ని బట్టి ఎన్నో సంగతులకు సంబంధించి ఎన్నో ఆలోచనలు మనము కలిగి ఉండవచ్చు. అయినను ఇప్పటి వరకు ఏదైతే మనకు లభించిందో దానిని అనుసరించి క్రమంగా నడుచుకోవాలి అని చెప్పాడు. కాబట్టి బైబిలును మనము ఏ కోణంలో చూడాలి అని అంటే, దేవుడు ఎంతవరకు అయితే మన విమోచన కొరకు, మన రక్షణ కొరకు ఆయన సంగతులు చెప్పాలి అని ఉద్దేశించారో అంతవరకు బైబిల్ మనకు చెప్పింది అనే విషయాన్ని మనము అంగీకరించాలి. దానితో మనము సంతృప్తి చెందాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు ఎందుకు ఈ విషయాన్ని నేను మీ మధ్యలో ప్రస్తావిస్తున్నాను అని అంటే, చాలామంది బైబిల్ యొక్క హద్దు ఎంతవరకు అనే దాన్ని పట్టించుకోకుండా దానిని దాటి వెళ్ళిపోయి సంగతులు ఆలోచన చేసి వాళ్ళు ఇబ్బంది పడుతూ అనేకులు ఇబ్బంది పడడానికి కారకులు అవుతూ ఉన్నారు. అందుకను మనము గలిబిలిలో పడిపోకుండా ఉండాలి అని అంటే బైబిల్ యొక్క రూపాన్ని మనం కనీసం అర్థం చేసుకోవాలి. బైబిల్లో దేవుడు అన్ని విషయాలు చెప్పాడా మనుషులకు? ఉన్నవన్నీ చెప్పలేదు. మనకు ఎంతవరకు అవసరమో అంతవరకు చెప్పారు. మనకు తెలియని, మనకు చెప్పబడని అనేకమైన రహస్యాలు ఉన్నాయి. అవి మనకు అక్కర్లేదని దేవుడు అనుకున్నారు. కాబట్టి మనకు ఏదైతే బయలుపరచబడిందో దానితో మనము మన జీవితాన్ని ముడిపెట్టుకుని ముందుకు కొనసాగవలసినటువంటి అవసరం ఉందనే దాన్ని మనము గుర్తించాలి. రెండవది ఏంటంటే, మనము అడిగే ప్రతి దానికి ఆన్సర్ చేయవలసినటువంటి అవసరం దేవునికి లేదు. ఆయన సార్వభౌముడు. మనుషులమైనటువంటి మనకు సంబంధించి తన చిత్తానికి అనుకూలంగా, తన సంకల్పానికి అనుకూలంగా తాను నిర్ణయించుకున్నటువంటి రూపంలో కార్యక్రమాలు జరిగిస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. మనము ప్రశ్నలు వేస్తే ఆయన ఆగి మనకు వివరణ ఇచ్చి మన అంగీకారంతో ప్రతిదీ చేయవలసినటువంటి అవసరం దేవునికి లేదు. ఆయన సార్వభౌముడు, సకల యుగములలో రాజు. ఆయన చెప్పిన దానిని మనము వినడమే తప్ప ఆయనను మనం క్వశ్చన్ చేసి ఈ విషయాన్ని మీరు మాకు చెప్పాల్సిందే, ఈ విషయాన్ని మీరు మాకు చెప్పిన తర్వాత ఎక్కడి నుంచి మీరు కదలాలి అనేటటువంటి ఆలోచనలు మనుషులమైనటువంటి మనము చేయకూడదు. ఒకసారి ఈ ఆలోచన బైబిల్ చెప్తోంది. మీరు ఒకసారి దానియేలు గ్రంథంలో ఈ విషయాన్ని చదువుతాం. దానియేలు గ్రంథము ఐదో అధ్యాయం అనుకుంటాను. దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయం, క్షమించండి, దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయము ముప్పై నాలుగు నుంచి చదివితే, ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరును నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడగు దేవుని స్తోత్రము చేసి ఘనపరిచి స్తుతించితిని. ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు, ఆయన రాజ్యము తరతరములకు నున్నవి. భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు. ఆయన పరలోక సేన ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయన చేయి పట్టుకొని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడునూ సమర్థుడు కాడు. అతని ప్రతిపాదనను మనము అంగీకరించవచ్చు. దేవుడు సకల యుగములలో రాజై సర్వగుణుడై సార్వభౌముడై కార్యక్రమాలు జరిగిస్తూ ఉండగా పరలోకమందున్న వ్యక్తులు కానీ, ప్రత్యేకించి భూనివాసులలో నరమాత్రులు కానీ ఆయన చేయి పట్టుకుని నువ్వేం చేస్తున్నావు, ఇది ఇలా ఎందుకు చేస్తున్నావు అని దేవునిని అడగగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? దేవుడు తన సంకల్పానుసారం సమస్తాన్ని జరిగించుకుంటూ వెళ్ళిపోతాడు. దేవుడు నిర్ణయించిన దానికి నరమాత్రులమైనటువంటి మనము తలవంచడమే మనము చేయాలి తప్ప ఇది ఎలాగండి అది ఎలాగండి అని దేవుని చేయి పట్టుకుని మనం క్వశ్చన్ చేసి దేవునినే నిలిపేసి ఏదో అడిగేయాలి, ఏదో కడిగేయాలి, ఆయనకేవో సలహాలు చెప్పాలి అనే ధోరణిలో మనుషులు ఎప్పుడూ ఆలోచించటం చేయకూడదని బైబిల్ మనకు తేటగా తెలియచేస్తుంది. నేనేం చెప్తున్నానంటే, అంటే ఇప్పుడు క్రైస్తవ్యం పేరిట ఈ విచిత్రమైనటువంటి బోధలు, విచిత్రమైనటువంటి సమాజాలు, విచిత్రమైనటువంటి అనుభవాలు, భిన్నమైనటువంటి రకరకాల పరిస్థితులు ఎందుకు ఉనికిలోనికి వస్తున్నాయి, విస్తరిస్తున్నాయి అని అంటే, మనుషులు దేవుడు మాట్లాడిన చోట మనుషులు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనుషులు కొన్నిసార్లు ఏం చేస్తున్నారంటే సార్వభౌముడైనటువంటి దేవునిని క్రాస్ చేసి వెళ్ళిపోయి, అంటే దేవునికే రానటువంటి ఐడియాలు వీళ్ళ దగ్గర ఉన్నట్లుగా మాట్లాడే ప్రయత్నాలు మనుషులు చేస్తున్నారు. అందువల్ల ఈ గలిబిలంతా తలెత్తడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మూడవది ఏమిటంటే మనం బైబిల్తో సంతృప్తి చెందాలి. దాన్ని దాటి ఇంకెక్కడికో పరిగెత్తేదానికి అవకాశాలు లేవు. ఎందుకంటే నేడు బైబిల్తో సంతృప్తి చెందటం లేదు చాలా మంది మనుషులు. ఒక ప్రక్కన దానిని నమ్ముతున్నామని చెబుతూనే, అది దేవుని గ్రంథమని చెబుతూనే, ఇది కాకుండా ఇంకా అదనపు సందేశం కావాలని మనుషులు ఏం చేస్తున్నారంటే అరులు చాచి దీనితో సంతృప్తి పడలేక, దీనితో సంతోషించలేక, ఇది దాటి ఇంకా ఏదో కావాలని మనుషులు కోరుకొని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ కలలు, ఈ దర్శనాలు మనం అప్పుడప్పుడు వింటున్నాం కదా. ఈ కలలు, దర్శనాలు, ఆయా రకాల అనుభవాలు, అనుభూతులు, ఇవన్నీ దేనికి కోరుకుంటున్నారు మనుషులు? ఉన్నదానితో సంతృప్తి చెందడం లేదు. అందువల్ల ఈ విచిత్రమైనటువంటి ధోరణులు మనుషుల మధ్యలో ఉన్నాయి. అంటే దేవుడు చెప్పిన దాంతో సంతృప్తి చెందలేక మనుషులు వెరైటీ అని లేదంటే ఇంకేదని చెప్పి మనుషులు ముందుకు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఒకప్పుడు దేవుని ప్రజలకు ఉన్నటువంటి ఇశ్రాయేలీలతో విషయాన్ని దేవుడు ఇలా చెప్పాడు. మీరు ఒకసారి ద్వితీయోపదేశ కాండం పదమూడవ అధ్యాయాన్ని మనం ఆలోచన చేస్తే, ద్వితీయోపదేశ కాండము పదమూడవ అధ్యాయం మొదటి నుంచి చదివితే, ప్రవక్తయే గాని కలలు కనువాడే గాని నీ మధ్య లేచి నీ ఎదుట సూచక క్రియనైనను మహత్కార్యమునైనను చేసి నీవు ఎరిగిన ఇతర దేవతలను అనుసరించి పూజింతము రమ్మని చెప్పిన ఎడలా అన్నాడు. ఎవడైనా ఒక ప్రవక్త వచ్చి ఏదో వింత చేసి ఏదో మ్యాజిక్ చేసి అంతకు మునుపు నీ వెరగనటువంటి ఇతర దేవతల వైపు నిన్ను తిప్పే ప్రయత్నం చేశాడు అనుకోండి, కొంతమంది తిరిగి వెళ్ళిపోతారా? తిరిగి వెళ్తారు. ఎందుకని? ఈయన బోరు కొట్టేశాడు, ఇంకెవరో వెరైటీ కావాలి, ఎవరో ఉన్నారట, ఆయన ఇంకా మనగాడంట, కాబట్టి అటు వెళ్దాం, ఇటువంటి ఆలోచనలు చేస్తున్నారు. ఎప్పుడు పాత చింతకాయ పచ్చడేనా అని ఏవో కొన్ని విషయాల గురించి మాట్లాడినట్టుగా మనుషులు ఏం చేస్తున్నారంటే, బైబిల్లో ఉన్న సమాచారం ఎప్పుడుదో బోరు కొట్టేసింది కాబట్టి దీన్ని దాటి ఇంకెక్కడికో వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలు చేసి, బాధాకరము విచిత్రము ఏమిటనంటే, మేము నేరుగా ఆయనతోనే మాట్లాడుతున్నాము, ఆయనే మాకు ఈ విషయాలు చెప్పాడని ఇక్కడ లేనివి ఇక్కడ ఉన్నటువంటి వాటిని క్రాస్ చేసే విషయాలు చెప్తున్నారు. ఆ మధ్య మీరు సోషల్ మీడియాలో చూసే ఉంటారు, గన్నవరానికి ప్రక్కనే ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో గొల్లనపల్లి అని ఒక ఊరుంది. అక్కడ పులిపాక నాగభూషణం గారని ఒక పాస్టర్ అని చెప్పుకునేటటువంటి వ్యక్తి సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేశాడు. ఏమిటి వార్త అని అంటే, పదిహేను రోజుల్లో నేను చనిపోతానని యేసుక్రీస్తు చెప్పాడు, మా సొంత పొలంలో సమాధి కొరకని చెప్పి ఆయన నన్ను గొయ్యి త్రవ్వించమన్నారు, కాబట్టి పదిహేను రోజుల్లో నేను చనిపోతాను, సమాధి చేయబడతాను, యేసుక్రీస్తు మూడవ దినమున తిరిగి నన్ను లేపుతాడు, తద్వారా ఈ ప్రాంతంలో ఉన్న వారందరూ యేసుక్రీస్తు దేవుడని తెలుసుకుంటారని యేసుక్రీస్తు నాతో చెప్పారు, కాబట్టి నేను పదిహేను రోజుల్లో చనిపోయి సమాధి చేయబడి యేసుక్రీస్తు ద్వారా తిరిగి లేపబడతానని మొదలుపెట్టాడు. అప్పుడు మీడియా వాళ్ళు, పోలీసు వారు మొత్తం మీద అట్టకేలకు అతను ఏం చేశారంటే ఆపేశారు. సరే, ఒక పదిహేను రోజుల క్రితం నేను అసలు ఏమిటి వీడి గొడవ కనుక్కుందామని నేరుగా కలుద్దామని నాకు ఒక పిచ్చి ఉంది. నేను కొన్ని విషయాలు నేరుగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాను, ఇంటర్వ్యూ చేస్తాను స్వయంగా. ఎవరో చెప్పింది నమ్మనని కాదు, నమ్ముతాను, మనం ఓన్గా తెలుసుకుంటే ఇంకొంచెం బెటర్గా ఉంటుంది కదా అని చెప్పి ఆలోచించి ఆయన్ని నేరుగా కలవడానికి వెళ్ళాను. ఆ ఏంటి సార్, పోయా గత కొద్ది కాలం క్రితం మీకు సంబంధించి విషయాలు ఇలా సోషల్ మీడియాలో బాగా హల్చల్ అయ్యాయి, ఏంటి సంగతి అని అంటే కూర్చొని చెప్తానన్నాడు.
గత పది సంవత్సరాలుగా నేను ఆయన్ని అడుగుతున్నాను, యేసు ప్రభువా మరి నన్ను సేవ చేయమని పిలిచావు, నిన్ను గురించి ప్రకటించమన్నావు, పరలోకం ఉందని చెప్పమన్నావు, నరకం ఉందని చెప్పమన్నావు. సరే, నీ మాట ప్రకారం నాకున్న పనులను ప్రక్కన పెట్టి నీ సేవ చేయడానికి నా జీవితాన్ని అంకితం ఇచ్చి మాట్లాడుతున్నాను. అయితే మా ప్రాంతంలో ఎవరు కూడా నువ్వు దేవుడు అని కానీ, పరలోకం ఉన్నదని కానీ, నరకం ఉన్నదని కానీ, చనిపోయిన తర్వాత మనిషికి మరొక జీవితం ఉందని కానీ చెప్పుతుంటే మరి నమ్మడం లేదు. కాబట్టి మరి నువ్వు ఏదో ఒకటి చేయాలి. ఏదో ఒకటి అంటే నువ్వు అనుకున్నది ఏదో ఒకటి కాదు, నేను ఒక ఫార్ములా చెప్తా, దాన్ని చేయాలి నువ్వు అని పది సంవత్సరాల నుంచి అడుగుతున్నాను ఆయన్ని. ఏం చేయాలి నువ్వంటే, ఎక్కడైతే నన్ను సేవ చేయమని చెప్పావో ఆ ప్రజల మధ్యలోనే నువ్వు నన్ను చంపు, వాళ్ళందరూ చూస్తుండగా సమాధి చేయి, మూడో దినమున తిరిగి లేపు. మూడో దినమున తిరిగి లేపే దానికి ముందుగా రెండు రోజులు ఉన్నాయి కదా, ఒకరోజు పరలోకంలో ఉంచు, ఒక ఫైవ్ మినిట్స్ నరకంలో కూడా ఉంచు, ఆ తర్వాత మూడో రోజు నన్ను లేపు అని చెప్పింది నేరుగా నాతో. ప్రత్యక్ష సాక్షి కూడా ఉన్నాడు, కావాలంటే తీసుకొస్తా ఒకసారి. ఆ తర్వాత మూడో రోజున లేపు, అప్పుడు నేను వీళ్ళందరికీ చెప్తా, అయ్యా పైకి వెళ్ళా నేను, పరలోకం ఉంది, అక్కడ యేసుక్రీస్తు నిజంగా ఉన్నాడు, నరకం కూడా ఉంది, పరలోకం ఇలా సుఖంగా ఉంది, నరకం ఇలా యాతనకరంగా ఉంది, నమ్మండిరా. ఇంతకు మునుపు నేను నమ్మండి అని చెప్తే మీరు నన్ను అడిగిన ప్రశ్న ఏంటి? నువ్వు చూసి వచ్చావని అడిగారు కదా, మీ కళ్ళ ముందు చచ్చిపోయానా, మీ కళ్ళ ముందు తిరిగి బ్రతికానా, కాబట్టి నేను వెళ్ళి చూసి వచ్చాను కదా, కాబట్టి నమ్మండి అని చెబుతా. అప్పుడు వీళ్ళంతా నమ్ముతారు. ఏంటి మరి చెప్పు అని పదేళ్ళు గడిగితే ఎట్టకేలకి నాగభూషణం నువ్వు చెప్పేదే కరెక్ట్గా ఉంది, మరి సర్లే అదే చేస్తాను అన్నాడంట. ఇదే చెప్పింది ఆయన, సర్లే అన్నాడంట. సర్లే అని ఆయన అన్న తర్వాత ఈయన ప్రకటనకి ముందుకొచ్చాడంట. ఈ మీడియా వాళ్ళు వాళ్ళు వచ్చి మొత్తం మీద దాన్ని బ్రేక్ చేశారు. అరే నా వైపు నుంచి ఆలోచన చేస్తున్నారు కానీ బెదర్ గారు దేవుని వైపు నుంచి ఆలోచన చేయటం లేదు, ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని చెప్పి క్లోజ్ చేశాడు. సరే సరే మీరు చెప్పింది మీ వైపు నుంచి బాగానే ఉంది కానీ నాకు చిన్న సందేహం అన్నా. అడగండి అన్నాడు. ఇప్పుడు మీరు చనిపోతే మీరు తిరిగి లేపబడితే వీళ్ళందరూ నమ్ముతారని మీరు అంటున్నారు, దీనికి ఆయన అగ్రి అయినట్టు మీరు చెప్తున్నారు. సరే సరే ఇప్పుడు మీరు చెప్పే గొడవ ఇది. లాజరు అనేటటువంటి వ్యక్తి చనిపోయి నాలుగు దినములు వాళ్ళ కళ్ళ ముందే సమాధిలో ఉన్నాడు, వాళ్ళ కళ్ళ ముందే యేసుప్రభు అతన్ని బ్రతికించాడు. మరి నమ్మారా వాళ్ళంతా అంటే నమ్మలేదు కదండి. నమ్మకపోగా నమ్మకపోగా ఉన్న సాక్ష్యాన్ని లేకుండా చేయడానికి వాళ్ళు ప్రయాసపడ్డారు, లాజరుని చంపేయడానికి ట్రై చేశారు. కాబట్టి ఆ రోజు ఏం జరిగింది, ఈ రోజు కూడా అదే జరుగుతుంది కదా.
అక్కడ అప్పుడు ఎక్కడైతే సూచక్రియలు మహత్కారాలు అద్భుతాలు జరిగించబడ్డాయో అక్కడ అనేకులు నమ్మలేదని యేసు చాలా బాధపడ్డాడు కదా. అయ్యో కొరాజేనా, అయ్యో బేత్సైదా, నీ మధ్య చేయబడినటువంటి అద్భుతములు తూరు సీదోను పట్టణాల్లో కనుక చేసినట్లయితే వాళ్ళు అప్పుడే గోని పట్ట కట్టుకుని మారు మనసు పొందియుందిరని యేసు ప్రభు చెప్పారు కదా. కాబట్టి ఎక్కడైతే ఎక్కువ సూచక్రియలు మహత్కారాలు అద్భుతాలు జరిగాయో అక్కడే ప్రజలు నమ్మనట్టుగా యేసు చెప్పారు కదా. ఆల్రెడీ లాజరు నాలుగు రోజులు సమాధిలో ఉండి పైగా ఆయన లేపుతాను అని అంటే ఆ అంత ఈజీ ఉండదని చెప్పారు ప్రజలు. ఆయన నిరాశపరచడానికి చూశారు, అయినా యేసు ప్రభు లేపాడు. మరి నమ్మిన వాళ్ళు ఎవరు లేరు. మరి దీని సంగతి ఏంటి? సరే, ఇంకొక వృత్తాంతం చెప్పాడు యేసు ప్రభు. మీరు ఏమంటున్నారంటే అక్కడికి వెళ్ళి చూసి వస్తే నమ్మేస్తారు, దానికి యేసు అగ్రి అయ్యాడు, ఆ తర్వాత ఆయన చెప్పిన దాన్ని బట్టి నేను చెప్పానని మీరు అంటున్నారు. సరే, లూకా సువార్త పదహారు అధ్యాయం పంతొమ్మిది నుంచి లాస్ట్ వరకు యేసు ఒక వృత్తాంతాన్ని మాట్లాడారు కదా. ఆ వృత్తాంతంలో అబ్రహాం ఏం చెప్పాడో ఆ సంగతి యేసు ప్రభు చెప్పాడు. ధనవంతుడు చచ్చిపోయాడు, లాజరు చచ్చిపోయాడు, ఇద్దరు మృతుల లోకానికి వెళ్ళారు. ధనవంతుడు ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఇబ్బంది పడుతూ అతని ఇబ్బందికి కారణం ఏంటో అతనికి గ్రహింపైంది. భూమి మీద ఉండగా నేను మారు మనసు పొందకపోవడమే నా ఈ యాతనకి కారణమైంది. కాబట్టి నా సహోదరులు నా వలె ఈ యాతనకరమైన స్థలానికి రాకుండా ఉండాలంటే వాళ్ళు భూమి మీద ఉండగానే మారు మనసు పొందాలి. వాళ్ళు మారు మనసు పొందాలి అని అంటే ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో వాళ్ళకి చెప్పాలి అని అతను ఆలోచించి అబ్రహాం అడిగాడు. అప్పుడు అబ్రహాము ఏమన్నాడు? అయ్యా సరే, మీ వాళ్ళు మారు మనసు పొందాలి అని అంటే భూమి మీద ఉండి సంగతులు చెప్పేవాళ్ళు ఉన్నారు, మోషే ఉన్నాడు, ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు చెప్పింది నమ్మితే నీ సహోదరులు మారు మనసు పొందొచ్చు అని చెప్పాడు. అప్పుడు ధనవంతుడు ఏమన్నాడు? అబ్రహాం అటు కాదు, అందరూ వేరే, మా వాళ్ళు వేరే, వాళ్ళు కొంచెం వెరైటీ. ఏం వెరైటీ? బతుకున్న వాళ్ళు చెప్తే వినే టైపు కాదు మా వాళ్ళు. చచ్చిపోయి ఒకడు మృతుల్లో నుంచి తిరిగి వెళ్ళి చెప్తే నమ్ముతారు మా వాళ్ళు. కాబట్టి నువ్వు లాజర్ని మా వాళ్ళ దగ్గరికి పంపి అని చెప్పి అడుగుతున్నాడట. అప్పుడు అబ్రహాం ఏం చెప్పాడు? యేసుప్రభు చెప్పాడు. అందుకు అబ్రహాం ఏం చెప్పాడంటే, బాబు, ప్రవక్తలు మోషే చెప్పిన మాటలు ఎవరైతే వినలేదో ఆ విననటువంటి మనుషులు మృతుల్లో నుంచి ఒకడు లేచి వెళ్ళి చెప్పినా నమ్మరో, ప్రయోజనం లేదు అని అబ్రహాం చెప్పినట్టు ఎవరు చెప్పారు? కాబట్టి గ్రంథంలో ఒకటి చెప్పి గ్రంథంలో యేసు ఇప్పుడు అది ఎందుకు చెప్పారు అని అంటే, మృతుల్లో నుంచి ఒకడు వెళ్ళి చెప్పినా నమ్మరు మనుషులు. ఎదుటికున్నవాడు చెప్పింది నమ్మనప్పుడు మృతుల్లోంచి వెళ్తే నమ్ముతారా? నమ్మరని అబ్రహాం చెప్పాడని యేసుప్రభు చెప్పారు కదా. మరి దాని సంగతి ఏంటి అంటే బైబిల్లో ఒకటి చెప్పి నీకు మరొకటి చెప్పాడా అనగానే కుర్చీలోంచి లేచిపోయి, అసలు క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టుకుని వచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చిందిలే, దేవునికి అసాధ్యమైందా, లే వెళ్ళిపోయి ఎక్కడి నుంచి, అది నా విశ్వాసం, అది నా సిద్ధాంతం, నా శిష్యులు నమ్ముతున్నారు, నా సంఘం నమ్ముతుంది, నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే పా అని మూడు విదిలింపులు విదిలించాడు. నేను బండి వేసుకుని మెలకుండా వచ్చేసా. ఎందుకు చెప్పాను ఇప్పుడు మీకు ఇది?
ఉన్నదానితో సంతృప్తి చెందకుండా వెరైటీ కావాలి. ఎక్కడికో వెళ్ళిపోవటం ద్వారా మనుషుల మధ్యలో ఈ విశ్వాస సంబంధమైనటువంటి జీవితానికి, భక్తి జీవితానికి చిలవలు పలవలను మనుషులు సృష్టించి గందరగోళమైపోయి అసలు ఎవరు క్రైస్తవులు ఎవరు క్రైస్తవులు కారు అనేటటువంటి డైనమాలోనికి వెళ్ళిపోయారు ప్రజలు. కాబట్టి మనం అటువంటి పరిస్థితులకు లోనవ్వకుండా ఉండాలి అని అంటే బైబిల్ దగ్గరికి మనం వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి? ఒకటి, బోలెడన్ని రహస్యాలు ఉన్నాయి. ప్రతి రహస్యం మనకు చెప్పడానికి దేవుడు ఉద్దేశించలేదు, బయలుపరచబడినంత వరకు మనకు సంబంధించినవి. రెండు, దేవుడు సార్వభౌముడు, మన తార్కిక జ్ఞానానికి అనుకూలంగా పనిచేయాల్సిన అవసరం దేవునికి ఉండదు. తానేమి నిర్ణయించుకున్నాడో, తాను ఎలా నిర్ణయించుకున్నాడో దాని ప్రకారమే ఆయన వెళ్ళిపోతాడు తప్ప దేవుని చేయి పెట్టుకుని ఆగండి, ఏంటి మీరు చేసిన పని, ఇదేంటో తేల్చి అవతలకు వెళ్ళండి అని చెప్పి దేవునిని నిలబెట్టే పరిస్థితి ఏ నరునికి లేనే లేదు. అమాయకంగా మనుషులు దేవునిని తక్కువ అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ మధ్య నాస్తిక సంఘంలో కొంచెం పాపులర్ అయ్యాడు ఈ మధ్య ఒక పర్సన్, బైరి నరేష్ గారిని ఒక అతను. దేవుడు కనుక ఎదురుగా వచ్చి నిలబెడితే ముందు దవడ మీద ఒకటి పీకి ఆ తర్వాత మాట్లాడతాడంట దేవునితో. ఏది దేవుడు ఏదో చెయ్యరాని తప్పులు చేసేసినట్టుగా, అంటే భూమి మీద జరిగే ప్రతి అన్యాయానికి ప్రతి అక్రమానికి దేవుడే కారణం అన్నట్టుగా ముందు దేవునిని చెంప మీద ఒక దెబ్బ కొట్టి ఆ తర్వాత ఆర్గ్యూ చేస్తాడట. అంటే మనుషుల ఆలోచనలో నువ్వు ఇది ఇలా ఎందుకు చేశావు, అది అలా ఎందుకు చేశావు, దేవునిని కడిగేస్తాను, దేవునిని దులిపేస్తాను, ఈ టైపులో ఆలోచన చేస్తుంటారు మనుషులు. దేవుడు సార్వభౌముడు, ఆయన చిత్తానికి అనుకూలంగా కార్యక్రమాలు జరిగిస్తూ వెళ్ళిపోతాడు. మనుషులు దానిని అలాగ అంగీకరించవలసిందే తప్ప దేవుని చిత్తానికి భిన్నంగా మనమేదో ఆలోచన చేసి ఆయన కంటే మనమేదో కాస్త బెటర్గా ఆలోచించే వాళ్ళముగా వాళ్ళలాగా ఎప్పుడూ మనలను మనం అంచనా వేసే ప్రయత్నాలు చేయనే, అలా చేయటం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మూడోది ఏం చూసాం? బైబిల్తో మనం సంతృప్తి చెందాలి. దీనిని మించినటువంటి ప్రత్యక్షత ఇంకెక్కువ మనకేమీ అక్కర్లేదు. ఎక్కువ కావాలని ఎవడైనా ఆలోచన చేసి ముందుకు వెళితే అది పులపాక నాగభూషణం గారు లాగా అమాయకంగా మూర్ఖంగా ఆలోచన చేసి మాట్లాడవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. విచిత్రమైనటువంటి గుంపులకు కారణము బైబిల్తో సంతృప్తి చెందలేక ఏదో కావాలని ఆశించినటువంటి మనుషులను బట్టే ఈ చిలవల పలవలన్నీ కూడా ఉనికిలోనికి వచ్చేసేసి గందరగోళం అయిపోయాయి. కాబట్టి ఎప్పుడు కూడా మనము బైబిలులో అన్నీ వెతికేయాలనే ప్రయత్నం చేయకుండా దేవుడు ఏమి మనకు బయలుపరిచాడో దానిని మాత్రమే మనం ఆలోచన చేయాలి. దేవుడు మనకంటే ఎంత అతీతుడో చెప్పనలవి కాదు. ఆయన చిత్తానికి మనలను మనము అప్పగించుకోవాలి. మూడేంటంటే బైబిలే మనకు చాలు అనేటటువంటి సంతృప్తిని, సంతోషాన్ని మనము కలిగి ఉండి దానితో మనము మన భక్తిని, మన విశ్వాసాన్ని కొనసాగించుకునేటటువంటి ప్రయత్నము చేయాలి. ఈ హద్దులను మనము కలిగి ఉండాలి. ఓకే, రైట్. ఇక మన విషయానికి వచ్చేస్తున్నా. నిన్న ఏం మాట్లాడుకున్నాం మనము?